హాయ్, హలో, నమస్తే రైతు మిత్రులకు మరియు వ్యవసాయ ప్రేమికులకు. This is Govardhan Reddy. మీరు చూస్తున్నారు Y G R agriculture vlogs. So నమస్తే ఫ్రెండ్స్, నేను నాటు వేసి రకరకాలుగా కొంచెం వర్షం సరిగా కరెక్ట్ టైంలో వర్షం పడలేక అండ్ వాటర్ సోర్సెస్ మాకు అంతా అనుకూలంగా లేక రకరకాలుగా నాటు వేయాల్సి వచ్చింది. సో రీసెంట్గా నాటు వేసాను కొంచెం, అండ్ ఇంకా కొంచెం ముందే నాటు వేశాను. సో ఒకటేమో ఫోర్ డేస్ అవుతుంది, ఒకటేమో ఫైవ్ డేస్ అవుతుంది, ఇంకొకటేమో త్రీ డేస్ అవుతుంది. సో ఇలా రకరకాలుగా నాటు వేయడం జరిగింది. దానికి నేను ఎట్లాంటి గడ్డి మందు చల్లుకుంటున్నాను, నేనేం చల్లుకుంటున్నాను అని తెలియజేద్దామన్న ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. అండ్ అలాగే ఈ గడ్డి మందు చల్లడంలో కొన్ని మెలకువలు, కొన్ని జాగ్రత్తలు, కొన్ని సూచనలు చేయాలనుకుంటున్నాను. సో ప్రజెంట్ అయితే నేను దాదాపు ఒకటి నాటు వేసి త్రీ డేస్ అవుతుందండి. ఆ త్రీ డేస్ దాంట్లో నేను ఏం చల్లుకుంటున్నాను అంటే, సో చూడండి ఫ్రెండ్స్, నేను త్రీ డేస్ దాంట్లో చల్లుకునేది సింజెంటా కంపెనీ వాళ్ళది రిఫిట్ అని. దీంట్లో మనకు pretilachlor fifty percent E C chemical ఉంటుందండి. అండ్ దీంట్లోకి నేను కాంబినేషన్గా ఆల్మిక్స్, ఓకేనా ఫ్రెండ్స్, ఆల్మిక్స్ అనేది దీంట్లో వచ్చేసి chloromuron ethyl ten percent and metsulfuron methyl ten percent ఉంటుంది. సో ఈ ప్యాకెట్ వచ్చేసి మనం ఎందుకు వాడాలి, ఓన్లీ ఇది ఒకటి వాడితే సరిపోదా అని అనుకుంటే, ఇది ఒక్కటి వాడితే కొంతవరకు కలుపును నిర్మూలిస్తుంది, అంటే కలుపును పెరగనీయకుండా చేస్తుంది, అది కొన్ని రోజుల వరకు కాపాడుతుంది. అయితే దీంట్లో ఇప్పుడు మనం దీంట్లో ఈ ఆల్మిక్స్ అనేది కలుపుకొని ఇసుకలో కలుపుకొని చల్లుకోవడం వల్ల తుంగజాతి కానీ, మెత్తబొద్దు అంటాం కదా, మెత్తబొద్దు కానీ అట్లాంటి చిన్న చిన్న మొలకల రూపంలో, అంటే చిన్నగా మనకు గింజ స్టేజ్లో ఉండి మొలకెత్తాయి కదా, అట్లాంటి వాటిని కూడా ఈజీగా నిర్మూలిస్తుంది అనమాట ఈ ఆల్మిక్స్ అనేది వాడడం. సో ఈ ఆల్మిక్స్ అనేది ఏం చేయాలంటే మనం కడి చేసుకొని సపరేట్గా డైరెక్ట్ ఇసుక కలుపుకోకుండా ఈ ఆల్మిక్స్ని ఇదే దీంట్లో ఓపెన్ చేసి దీంట్లోనే మిక్స్ చేసుకోవాలి. ఇవి రెండు కలుస్తాయి, ఎటువంటి ప్రాబ్లం ఏమి ఉండదు. ఈ రెండు ఈజీగా కలుస్తాయి. ఈ రెండు కలుపుకొని మొత్తం లోపుకొని మిక్స్ చేసుకొని మనం ఇసుకకు పట్టించి చల్లుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్. అయితే దీంట్లో ఒక మెలకువ ఏంది అంటే మనం ఖచ్చితంగా వాటర్ ఫుల్ ఫ్లెడ్జ్గా పెట్టాలి. వాటర్ నిండుగా ఫుల్ నిండుగా పెట్టుకొని చల్లుకోవాలి. ఎందుకంటే ఇది స్ప్రెడ్ అవుతుంది అన్నమాట. స్ప్రెడ్డింగ్ విధానంతో పనిచేస్తూ ఉంటుంది, అంటే పారుకుపోతూ ఉంటుంది. మనం తెలుగులో చెప్పాలంటే చల్లిన చోట చల్లిన తర్వాత ఇసుకకే పట్టుకొని ఉండక మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది, అంటే పారుకుంటుంది అనమాట, పారుకుపోతుంది. సో కాబట్టి ఖచ్చితంగా వాటర్ ఎక్కువ పెట్టుకొని చల్లుకోవాలి. చల్లుకున్నాక కనీసం ఒక పదిహేను రోజుల పాటు వాటరు ఎప్పుడు నిండుగా ఉండే విధంగా చూసుకోవాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్. సో ఈ ప్రెటిలాక్లోర్ వాడే వాళ్ళు మాత్రం ఇది ఒక జాగ్రత్త తీసుకోండి. సో ఈ ప్రెటిలాక్లోర్ అనేది ఖచ్చితంగా మూడు రోజుల లోపే చల్లుకోవాలండి. మూడు రోజుల లోపు అంటే ఒక్క రోజు కొంచెం అటు ఇటు అయినా పర్వాలేదు, నాలుగో రోజు కూడా చల్లుకోవచ్చు.
బట్ కాకపోతే మూడు రోజుల లోపు నాటు వేసిన మూడు రోజుల లోపు చల్లుకుంటే చాలా బెటర్గా ఉంటుంది. ఇది ఎకరానికి డోస్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ ఎంఎల్ చల్లుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? అయితే కొందరు ఏం చేస్తున్నారంటే డబుల్ డబుల్ మనం ఇసుకలో ఏం కలిపి చల్లుకుందాంలే, ఈ డిఏపి కానీ ఇరవై ఇరవై సున్నా పదమూడు ఎన్పీకే వాళ్ళ దాంతో కానీ కలిపి చల్లుకోవాలని చెప్పేసి అనుకుంటున్నారు. సో అది చాలా రాంగ్ వే అండి, అంటే రాంగ్. అది ఎందుకు రాంగు అంటే మనం కలిపిన మందు అనేది ఆ దుక్కి మందు, ఇప్పుడు మనం దుక్కిలో చల్లుకునే డిఏపి కావచ్చు, ఇరవై ఇరవై సున్నా పదమూడు కావచ్చు, ఇంకా ఇతర ఎన్పీకే ఏదైనా కావచ్చు, అది ఏమవుతుంది అంటే ఇప్పుడు సపోజ్ మనం ఆ మందుకు ఇది పట్టిస్తాం, అంటే పోసి పట్టిస్తాం కదా, అది దాంట్లోకి పీల్చుకుంటుంది అనమాట, అంటే అబ్జర్వ్ చేసుకుంటుంది. అబ్జర్వ్ చేసుకొని మనం చల్లిన తర్వాత రిలీజింగ్ క్యాపబిలిటీని తక్కువ కలిగి ఉంటుంది అనమాట. అంటే మనము అది పీల్చుకుంటుంది, అది పీల్చుకొని మనం చల్లిన తర్వాత రిలీజ్ కాదు, మళ్ళీ వెంటనే రిలీజ్ కాదు. రిలీజ్ కాకపోయే కాకపోవడం వల్ల అంతగా సఫిషియెంట్గా పనిచేయదు, అంత ఎఫెక్టివ్గా పనిచేయదు. అండ్ అండ్ ఏమవుతుంది అంటే స్ప్రెడ్డింగ్ విధానం అనేది తగ్గుతూ ఉంటుంది, తగ్గుతుంది అన్నమాట. సో మనకు ఎన్పీకేలు కావచ్చు, డిఏపీలు కావచ్చు, I mean భాస్వరం అనేది పడిన చోట స్థిరంగా ఉంటుంది, యూరియా లాగా మనకు స్ప్రెడ్డింగ్ విధానాన్ని కలిగి ఉండదు. సో స్థిరంగా ఉంటుంది కాబట్టి దాంట్లోకి ఇది కలిసిపోయి అంత స్ప్రెడ్డింగ్ విధానం అంత బాగోలేక ఖచ్చితంగా మనకు మళ్ళీ కలుపు వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. సో ఇట్లాంటి మిస్టేక్స్ మాత్రం ఖచ్చితంగా చేయకండి. అదే కాకుండా ఇంకొకటి వచ్చేసి కెమికల్ రియాక్షన్ కూడా జరుగుతుంది. సో ఎంతో కొంత కంపల్సరీ కెమికల్ రియాక్షన్ జరుగుతుందండి. కాబట్టి మీరు ఈ ప్రెటిలాక్లోర్ అనేది డిఏపి కానీ ఇరవై ఇరవై సున్నా పదమూడు కానీ ఇతర ఏ ఎన్పీకలతోని కలిపి చల్లుకోకండి. ఖచ్చితంగా ఇసుకలోనే కలిపి చల్లుకోండి. కొంచెం పని ఎక్కువ అవుతుంది కావచ్చు కానీ మంచి రిజల్ట్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది త్రీ డేస్లో చల్లుకునే ఇది. దాని తర్వాత ఫైవ్ డేస్, ఇప్పుడు కొందరు ఏ నాలుగైదు రోజులు అయిపోయింది, నాటు అయిపోయింది, నాలుగైదు రోజులు అయిపోయింది, చల్లలేదు, ఇంకా నేను కూడా చల్లలేదు, ఐదు రోజులు అవుతుంది, ఏ చల్లితే నడుస్తుంది, పని చేస్తుంది, పర్వాలేదు అని అనుకొని వాళ్ళు కూడా ఐదు రోజుల తర్వాత కూడా ఈ ప్రెటిలాక్లోరే తీసుకొచ్చుకొని చల్లుకుంటున్నారు. సో అది కూడా రాంగ్. ఎందుకు అంటే ప్రెటిలాక్లోర్ ఏం చేస్తుంది, మొలక శాతాన్ని అరికడుతుంది, గడ్డి యొక్క మొలక శాతాన్ని అరికట్టి పెరగకుండా చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? కాకపోతే మెల్ మొలకెత్తిన గింజలు ఉంటాయి కదా, గింజలు మాత్రం నిరోధించదు, మొలకెత్తిన సీడ్స్ని మాత్రం కంట్రోల్ చేయదు. సో వాటిని వాటికి ఏం చేయాలంటే ఖచ్చితంగా మనం ఐదు రోజుల్లో చల్లుకునే కలుపు మందులు సపరేట్గా ఉంటాయి. సో ప్రజెంట్ అయితే నేను ఐదు రోజుల చల్లుకునే కలుపు మందు మీకు చూపిస్తాను. సో ఇది అండి స్వచ్ఛ స్వల్ కంపెనీ వాళ్ళది. దీంట్లో వచ్చేసి pretilachlor six point zero percent and pyrazosulfuron ethyl zero point one five percent granules రూపంలో ఉంటుంది. గ్రాన్యువల్స్ ఎకరానికి నాలుగు కేజీలు సరిపోతాయి. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఖచ్చితంగా ఐదు రోజులప్పుడు కూడా కంపల్సరీ ఇదే వాడుకోండి. ఇది స్వ స్వల్ కంపెనీ స్వచ్ఛ అని మనకు యూపీఏలో ఎరోజ్ ఎరోజ్ పేరుతో కూడా దొరుకుతుంది మార్కెట్లో. ఇది కూడా ఒక్క రోజు ఎక్కువైనా పర్వాలేదు, ఐదు రోజులకు చల్లుకునే కలుపు మందు అంటే ఒక ఆరో రోజు కూడా మనం చల్లుకోవచ్చు, నో ప్రాబ్లం. అండ్ దీంట్లోనే మనకు ఇంకా నాగార్జున కంపెనీలో ఎరో స్ట్రాంగ్ అని అండ్ క్రిస్టల్ కంపెనీలో బెంటిల్లా అవి కూడా దొరుకుతాయి. దాంట్లో వచ్చేసి ప్రెటిలాక్లోర్ సేమ్ ఉంటుంది, సేమ్ పర్సెంటేజ్ ఉంటుంది. అండ్ ఈ పైరజోసల్ఫ్రాన్ ఇథైల్ ప్లేస్లో బెన్సల్ఫ్రాన్ మిథైల్ అని చెప్పేసి కెమికల్ ఉంటుంది, అది ఇది ఈక్వల్గా పనిచేస్తుందండి. ఓకేనా ఫ్రెండ్స్? అంటే మార్చండి. ఇప్పుడు లాస్ట్ టైం మీరు ఇది వాడారు అనుకోండి, అంటే ఈ టెక్నికల్ ఉన్న మందు వాడారు last time. So next year మళ్ళీ దీంట్లోనే నెక్స్ట్ చేంజ్ చేయండి, ప్రెటిలాక్లోర్తో పాటు బెన్సల్ఫ్రాన్ మిథైల్ ఉన్నది వాడండి. లేదు ఈ సంవత్సరం ప్రెటిలాక్లోర్ బెన్సల్ఫ్రాన్ వాడితే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇది వాడండి. ఇట్లా మార్చి మార్చి వాడాలి. కానీ లాస్ట్ టైం నాకు ఇది బాగా పనిచేసింది, నేను ఖచ్చితంగా ఇదే వాడతాను అని చెప్పేసి మళ్ళీ దాన్నే కంటిన్యూషన్ చేయకండి, నెక్స్ట్ టైం మళ్ళీ మార్చండి. సో నెక్స్ట్ టైం అట్లా మారుస్తూ మారుస్తూ వాడండి, సో మంచి రిజల్ట్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఐదు రోజుల తర్వాత కూడా ఒక ఐదు రోజులు దాటిపోయింది, ఇంకా ఏడు ఎనిమిది రోజులు అవుతుంది అని అనుకుంటే మనకు ఏడు ఎనిమిది రోజుల తర్వాత చల్లుకునే ఎనిమిది రోజులు తొమ్మిది రోజుల వరకు కూడా చల్లుకోవచ్చు. మనకు డవ్ కంపెనీలో కొరియన్ అనే పేరుతో దొరుకుతుంది, అది కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మొలకెత్తిన విత్తన గడ్డిని కూడా చంపివేస్తుంది, అణిచివేస్తుంది. ఇప్పుడు గడ్డి విత్తనాలే కాకుండా మనము కల్టివేటర్ చేయంగా కొంచెం వాటర్ పైన తేలి మళ్ళీ భూమికి అతుక్కొని కొంచెం చిగురిస్తూ ఉంటాయి, వాటిని కూడా కంట్రోల్ చేస్తుంది ఇది. అండ్ మొలకెత్తిన గడ్డి గింజల్ని కూడా కంట్రోల్ చేస్తుంది ఇది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది నేను చెప్పాలనుకున్న విషయం అండి. సో ఇట్లాంటి కలుపు మందులు చల్లుకొని ఖచ్చితంగా మీరు మంచి పద్ధతులు పాటించి దాని విధి విధానాలు కరెక్ట్గా పాటించి కలుపు నిరోధించుకుంటారని చెప్పేసి ఆశిస్తూ ఈ వీడియో ఇది signing off. This is Govardhan Reddy. జై జవాన్, జై కిసాన్. Bye friends.